ఒకటవ ప్రశ్న, యేసుక్రీస్తు వారు ఎన్ని దినములు ఉపవాసముండిరి? ఆప్షన్ ఏ నలభై దినములు నలభై రాత్రులు. ఆప్షన్ బి ముప్పై దినములు ముప్పై రాత్రులు. ఆప్షన్ సి ఇరవై దినములు ఇరవై రాత్రులు. ఆప్షన్ డి పది దినములు పది రాత్రులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ నలభై దినములు నలభై రాత్రులు. రెండవ ప్రశ్న, యోహాను చెరపట్టబడెనని యేసు విని ఎక్కడికి వెళ్ళెను? ఆప్షన్ ఏ యూదయకు, ఆప్షన్ బి గలిలయకు, ఆప్షన్ సి ఐగుప్తునకు, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి గలిలయకు. మూడవ ప్రశ్న, పరలోక రాజ్యము ఎటువంటి వారిది? ఆప్షన్ ఏ అవిశ్వాసులది, ఆప్షన్ బి పిరికివారిది, ఆప్షన్ సి ఆత్మ విషయమై దీనులైన వారిది, ఆప్షన్ డి దొంగలది. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఆత్మ విషయమై దీనులైన వారిది. నాలుగవ ప్రశ్న, హృదయశుద్ధి గలవారు ఎవరిని చూచెదరు? ఆప్షన్ ఏ దేవునిని, ఆప్షన్ బి అపవాదిని, ఆప్షన్ సి రాజుని, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ దేవునిని. ఐదవ ప్రశ్న, మీరు లోకమునకు ఏమై ఉన్నారని యేసుక్రీస్తు పలికెను? ఆప్షన్ ఏ ఉప్పు, ఆప్షన్ బి బలహీనులుగా, ఆప్షన్ సి వెర్రివారిగా, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ ఏ ఉప్పు. ఆరవ ప్రశ్న. మనుష్యుల యందు ఏమి చూచి పరలోకమందున్న తండ్రి మహిమపరచబడతాడు? ఆప్షన్ ఏ దుష్క్రియలు, ఆప్షన్ బి సత్క్రియలు, ఆప్షన్ సి వ్యభిచార క్రియలు, ఆప్షన్ డి దొంగతనములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి సత్క్రియలు. ఏడవ ప్రశ్న. తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు దేనికి లోనగును? ఆప్షన్ ఏ విమర్శకు, ఆప్షన్ బి కీడుకు, ఆప్షన్ సి దుఃఖమునకు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ విమర్శకు. ఎనిమిదవ ప్రశ్న. భూమి మీద మీ కొరకు ఏమి కూర్చుకొనవద్దు అని యేసు పలికెను? ఆప్షన్ ఏ ధనము, ఆప్షన్ బి వస్త్రములు, ఆప్షన్ సి బంగారము, ఆప్షన్ డి వెండి. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ధనము. తొమ్మిదవ ప్రశ్న. సుంకపు మెట్టునొద్ద ఉన్న ఎవరిని చూచి నన్ను వెంబడించుమని యేసు పలికెను? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి మత్తయి, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి యోహాను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మత్తయి. పదవ ప్రశ్న. ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకు యేసు ఎంతమంది శిష్యులకు అధికారం ఇచ్చెను? ఆప్షన్ ఏ పన్నెండు మంది శిష్యులకు, ఆప్షన్ బి పది మంది శిష్యులకు, ఆప్షన్ సి పద్నాలుగు మంది శిష్యులకు, ఆప్షన్ డి పదముగ్గురు శిష్యులకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ పన్నెండు మంది శిష్యులకు.